Nellore నగరంలోని స్థానిక రాయాజీ ఆంజనేయ స్వామి గుడి చిల్డ్రన్స్ పార్క్ వద్ద వాత్సల్య అనాథ ఆశ్రమంలో వారధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయోధ్యలో బాలరాముని ఆలయం పూర్తయిన సందర్భంగా ఇంటింటి యందు మొక్కలు పెంచాలి అనే ధ్యేయంతో మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కృష్ణమోహన్, పేర్ల జనార్దన్ రావు, పేర్ల సీతారామరావు, ఐవి రామకృష్ణ, టీవీ కిషోర్, పార్థసారథి, శరత్, ప్రదీప్, వారధి ఫౌండేషన్ సభ్యులు సుకుమార్, కృష్ణమోహన్, కామాక్షి, శివప్రసాద్, కోటేశ్వరరావు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమస్కారము.
అదేలే.
వారధి ఫౌండేషన్ ట్రెజరర్ దర్శి ప్రసాద్ గారు ఇక్కడ మా ప్రెసిడెంట్ గారు రంగనాథ్ గారు, సెక్రటరీ గారు ఆర్కార్ శ్రీనివాసులు గారు, మా వాత్సల్య ఆశ్రమంకి చెట్లు కావాలని వాళ్ళు ముందర మాకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి మా లక్ష చెట్ల లక్ష్య సాధనలో గాను వీళ్ళు అడగడము, ఇక్కడికి వచ్చి వీళ్ళకి చెట్లు ఇక్కడికి వచ్చి నాటడము జరిగినది. ఈ కార్యక్రమంలో మా మూలం కోటి,
పోలం కోటి కుమారన్న,
కుమార్ అన్న వీళ్ళు కూడా మాతో పాల్గొన్నారు. ఈ యొక్క ఆశ్రమం యొక్క సంరక్షణలో ఉన్న అతని పేరు గిరి గారు మాకు ఒక సహాయ సహకారాలు అందించారు.
గిరి గారు అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదములు.
కాలుష్య రహిత సమాజం ఈరోజు దేశంలో ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. దానిలో భాగంగా కాలుష్య రహిత Nellore ని స్థాపించాలనే ఉద్దేశంతో వారధి ఫౌండేషన్ వాళ్ళు 1,00,000 మొక్కల కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా ఈ రోజుకి 38,000 మొక్కల్ని పూర్తి చేయడం జరిగింది.
మీడియా రూల్స్ తెలుసు నీకు? మీడియా రూల్స్ చెప్పండి సార్.
38,000 మొక్కల్ని ఈరోజు పూర్తి చేయడం జరిగింది. దీనికి వారధి ఫౌండేషన్ వ్యవస్థాపక సభ్యుల్ని, ఈ రోజున్న పిఎస్టీని, వాళ్ళ కార్యవర్గాన్ని, ఇతర సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ఈరోజు చూస్తున్నాం మనం ఢిల్లీలో ప్రతిరోజు సుప్రీంకోర్టు వాళ్ళు జోక్యం చేసుకున్నా కూడా కాలుష్యాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఢిల్లీ మహానగరం ఉంది. అలాగే ఇదే సమస్య ప్రతి మహానగరానికి విస్తరిస్తున్న తరుణంలో మన Nellore ని ఈ స్వచ్ఛ సంకల్పంలో భాగంగా స్వచ్ఛ కాలుష్య రహిత Nellore గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వారధి ఫౌండేషన్ వాళ్ళు చేస్తున్న ఈ బృహత్తర కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాలని, ప్రతి ఒక్క ఏరియాస్లో వీళ్ళని పిలిపించుకొని మరి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళని పిలిపించుకొని మరి మీ ఏరియాస్లో ఈ మొక్కల్ని నాటి ఈ 1,00,000 మొక్కల కార్యక్రమాన్ని Nellore ప్రజలు అతి త్వరలో పూర్తి చేయాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా మరొకసారి వాళ్ళ కార్యవర్గం మొత్తాన్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్తే. నా పేరు పైడిమర్రి శ్రీరంగనాథ్, వారధి ఫౌండేషన్ చైర్మన్ని. ముఖ్యంగా ఈరోజు గాంధీ బొమ్మ వద్ద గల రాయాజీ వీధి నందు వెలసి ఉన్న ఆంజనేయ స్వామి దేవస్థానంలో మా వారధి ఫౌండేషన్ తరపున నీడనిచ్చే మొక్కలను పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి మన దేశంలోనే ప్రతిష్టాత్మకంగా జరిగిన జనవరి 22వ తారీఖు జరిగిన మన బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ రోజు Nellore లో ఉండే మొత్తం ముఖ్యమైన దేవాలయాల వద్ద ఒక 50 దేవాలయాల వద్ద మేము మా వారధి ఫౌండేషన్ ఫ్లెక్సులు కట్టి ఉన్నాము. ఆ రోజు విగ్రహ ప్రతిష్ఠ రోజు శ్రీరాముడి పేరుతో ఒక్కొక్క మొక్కను నాటండి అన్న నినాదంతో మేము అందరికీ nellore నగరంలో అందరికీ పిలుపునిచ్చాము. ఎవరికైతే మొక్కలు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము మొక్కలు ఇస్తాము అని మా కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. దీనికి స్పందించిన మన nellore ప్రజలు చాలామంది మాకు ఫోన్లు చేయడం జరిగింది. ఇప్పటి వరకు చాలామందికి మొక్కలు అందించాము. అయితే మనకు వచ్చిన కాల్స్లో ఎక్కువ భాగం నీడనిచ్చే మొక్కలు ఇస్తాము అని చెప్తే, కాదండి మాకు పూల మొక్కలు కావాలా అని చాలా కాల్స్ వచ్చాయి. కానీ మా కాన్సెప్టు నీడనిచ్చే మొక్కలను ఇవ్వడము, దాన్ని పెంచడము అనేది, అంటే ఆక్సిజన్ ఉత్పత్తి మనం చేసి మన భావితరాలకు మంచి భవిష్యత్తును ఇవ్వాలి అన్నదే మా కోరిక. మేము లక్ష మొక్కల లక్ష్య సాధనలో భాగంగా ఇప్పటికీ చాలా కార్యక్రమాలు చేశాము. అంటే ఈ ఆక్సిజన్ ఇప్పుడు మనము ఈ పూల మొక్కలు అనేది ఇప్పటి వరకు ఏదో కొద్ది రోజులు మనకు సరిపోతుంది. మనం ఇచ్చే నీడనిచ్చే మొక్కలు మన భావితరాలకు తరతరాలుగా ఉండాలి అంటే మనం నీడనిచ్చే మొక్కల్నే మనం డెవలప్ చేయాల్సి ఉంది. కాబట్టి అందుకు గాను ఈరోజు మేము ఈ ఆంజనేయ స్వామి గుడిలో అడిగిన వారందరి కోసమని ఇక్కడ కొన్ని మొక్కల్ని ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ రోజుతో ఈ కార్యక్రమాన్ని మేము క్లోజ్ చేస్తున్నాము. అందరికీ
ఈరోజు ఎక్కడెక్కడ చేస్తున్నారు సార్ కార్యక్రమం?
ఈరోజు మా వారధి ఫౌండేషన్ తరఫున ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి గుడిలో ఒక కార్యక్రమము, రెండో కార్యక్రమంగా చిల్డ్రన్స్ పార్క్ వద్ద ఉండే రామ్జీ నగర్ 10వ వీధిలో మొత్తం ఒక 20 మొక్కలను నీడంచే మొక్కలను నాటడము విత్ ట్రీ ప్లాంట్స్, ట్రీ గార్డ్స్తో పాటు ఇవ్వడం జరుగుతుంది. తదనంతరం మన బీవీ నగర్లో ఉండే వాత్సల్య అనాథ శరణాలయంలో అక్కడ ఉండే మైదానంలో మేము మొక్కలు నాటడం, వాటికి కూడా విత్ ట్రీ గార్డ్స్ చేయబోయే కార్యక్రమం ఇప్పుడు జరగబోతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏ ప్రాంతంలో కానీ ఏ ఏరియాలో ట్రీ ప్లాంటేషన్ చేస్తున్నప్పుడు అక్కడ ప్రాంతవాసులు వాళ్ళ సహకారం చాలా అవసరము. వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే మనం వేసిన ప్రతి మొక్కని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తూ మేము ప్రతి కార్యక్రమాన్ని ముందెళ్తున్నాము. అలాగే ప్రతి ఏరియాలో కూడా అక్కడ ఉండే ముఖ్యులు వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకుంటూ మేము ముందుకి సాగుతూ ఉన్నాము.
లోగో ఏందా?
ఈరోజు మన రామ్జీ నగర్ 10వ వీధిలో ఈ కార్యక్రమానికి గాను ఈ ప్రాంతవాసులైనటువంటి శివప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి 5,116 రూపాయలు మా వారధి ఫౌండేషన్కి డొనేట్ చేశారు. అందుకు గాను శివప్రసాద్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మీ ఫోన్ నంబర్.
ఈ విధంగా ప్రతి కార్యక్రమానికి అంటే మా వంతు మేము చేస్తూ ఉంటే తమ వంతుగా అక్కడ ఉండే ప్రాంతవాసులు కూడా మేము సహాయం చేస్తామని అట్లా చాలా కార్యక్రమాలకి చాలామంది మాకు ముందుకొచ్చారు. అందరి సహకారంతో మా వారధి ఫౌండేషన్ ఇప్పటికీ 38,000 మొక్కల్ని మన nellore లో నాటడం కానివ్వండి, అందరికి ఇవ్వడం కానివ్వండి, ట్రీ ప్లాంటేషను రోడ్డుకి ఇరువైపులా ఎన్నో ప్రతి nellore నగరం అంతా ఒక్కొక్క ఏరియాలో మా వారధి ఫౌండేషన్ ఇవి ఉన్నాయంటే ఇప్పటి వరకు మేము చేసిన ప్రతి కార్యక్రమంలో అందరి సహకారంతో మేము ముందుకు వెళ్ళబట్టే ఈరోజు ఈ స్థాయికి వచ్చున్నాము. అలాగే.
నెంబర్.
అలాగే.